Hello guys, welcome to my channel. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశి అంటారు, లేదా శయన ఏకాదశి కూడా అంటారు. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి మేమైతే టెంపుల్కి వచ్చేసాం. టెంపుల్లో అలంకరణ చూపిస్తాం పదండి. చాలా అద్భుతంగా ఉన్నారు రాములు వారు. మీరు నా ఇంతకు ముందు వీడియోస్లో చూసుండొచ్చు ఈ టెంపుల్ని. ఇది మా ఊరి రామాలయం, పక్కనే కృష్ణాలయం కూడా ఉంటుంది. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో రాముల వారి అలంకరణ చూపిస్తాను. ఈరోజు కొంతమంది వచ్చి ముగ్గులు వేసి రంగులు దిద్దుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది చూడండి. పెయింట్లు వేసేస్తున్నారు డైరెక్ట్గా చిరిగిపోకుండా. ఇంకా మా రామాలయంలో ఆంజనేయ స్వామిని కూడా చాలా అద్భుతంగా అలంకరించారు. చూద్దాం పదండి. వీడియో మొత్తం చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా ఆంజనేయ స్వామి ఎంత అద్భుతంగా ఉన్నారు. రామాలయంలో రాముల వారు ఆంజనేయ స్వామితో పాటు బుజ్జి గణపయ్య కూడా ఉన్నారు, చూసేయండి. అసలు గుడి అంతా ఎంత బాగా అలంకరించారంటే చూడడానికి కన్నులు కూడా సరిపోవట్లేదు, అంత బాగుంది. రాముల వారు అయితే ఇంకా బాగున్నారు. లాస్ట్లో మీరు చూసేయండి. గుడి ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఈ టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, మనిషి ప్రశాంతంగా ఉంటుంది. ఎంతసేపు కూర్చున్నా అక్కడే కూర్చోవాలనిపించింది, అంత బ్యూటిఫుల్ టెంపుల్ అనమాట. వీళ్ళు మాత్రం పొద్దున్నుంచి ముగ్గులు వేస్తున్నారు, గుడి చుట్టూరు వేస్తున్నారంట. చాలా బాగుంది. ఫస్ట్ ముగ్గేసి తర్వాత వైట్ పెయింట్ వేసి తర్వాత కలర్స్ వేస్తున్నారు. పొద్దున్నుంచి వేస్తున్నారంట, ఇంకా అవ్వలేదు. ప్రతి ఒక్కళ్ళు వేస్తున్నారు చూడండి. శంకు చక్రాలు అలాంటి ముగ్గులు వేస్తున్నారు. అటు శంఖం వేశారు, చూపిస్తాను పదండి. మీరు నా వీడియో లాస్ట్ వరకు చూడకపోతే అలంకరణ మిస్ అయిపోతారు. ఇప్పుడు కృష్ణాలయంలోకి వెళ్దాం పదండి. రామాలయం పక్కనే కృష్ణాలయం ఉంటుంది, రెండు ఒక గుళ్ళోనే ఉంటాయి. ఇంకోండి మా కృష్ణుడు చాలా అద్భుతంగా ఉంటారు. కృష్ణుడు కూడా ఎంత బాగా రెడీ చేశారో చూడండి. ఇదంతా మా ఊరు పంతులు గారు చేశారు. మీకు మెయిన్ అలంకరణ చూపించే ముందు స్వామివారిని తులసి దళాలతో అలంకరించారు. చాలా బాగుంది. ఎంతో కష్టపడి ఈ అలంకరణ చేసి ఉంటారు. ఇది మెయిన్ అలంకరణ చూడండి. రెండు అలంకరణలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అసలు ఇంత అద్భుతంగా అలంకరించిన వారికి నమస్కారం చేయొచ్చు. మా ఊరు పంతులు గారు చాలా అద్భుతంగా అలంకరించారనమాట. మీరు చూసేయాలని ఈ వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రాములు వారి అలంకరణ మీకు నచ్చినట్టయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అంతే వీడియో గైస్, బాయ్.